ప్రపంచంలో అత్యంత కఠినమైన కారాగారాలలో ఒకటిగా Alcatraz జైలు గుర్తింపు పొందింది. ఈ జైలు అమెరికాలో ఉంది. అరవై ఏళ్ల కిందట మూతపడిన Alcatraz జైలును తెరవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయించడంతో ఈ జైలు ఇప్పుడు వార్తల్లోకి వచ్చింది. కాలిఫోర్నియాలోని ద్వీపంలో ఈ జైలు ఉంది. ఈ జైలు నుంచి అమెరికా ప్రధాన భూభాగంలోకి రావడం అత్యంత కష్టతరం. ఆ జైలును పునర్నిర్మించి తెరవాలని జైళ్ల శాఖ, న్యాయశాఖ, ఎఫ్బిఐ, హోంల్యాండ్ భద్రతా విభాగాలను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. బలమైన సముద్రపు అలలతో పాటు అత్యంత చల్లని పసిఫిక్ నీటిని నిండి ఉండే Alcatraz జైలు ఖైదీలకు నరకం లాంటిది. The rock అని పిలువబడే ఈ జైలులో gangster Al Capone, George Machine Gun Kelly లాంటి ఎంతో మంది కరుడుగట్టిన నేరగాళ్లను ఉంచారు. ఈ జైలుపై అనేక సినిమాలు కూడా నిర్మించబడ్డాయి. ఈ జైలు నుంచి తప్పించుకోవడానికి ముప్పై ఆరు మంది పద్నాలుగు సార్లు ప్రయత్నించి దొరికిపోయారు. అధిక నిర్వహణ ఖర్చుల కారణంగా పంతొమ్మిది వందల అరవై మూడులో అటార్నీ జనరల్ రాబర్ట్ కెనడీ ఈ జైలును మూసివేశారు. ప్రస్తుతం Alcatraz ద్వీపాన్ని పర్యాటక కేంద్రంగా మార్చారు. Alcatraz ఒక్క మాటలో చెప్పాలంటే అండమాన్లోని కరుడుగట్టిన కాలాపాని వంటి జైలు ఇది. శాన్ ఫ్రాన్సిస్కోకు రెండు కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న ద్వీపంలో ఉంది. దీన్ని మొదట నావికా రక్షణ కోటగా నిర్మించారు. ఇరవయో శతాబ్ద ప్రారంభంలో దీనిని సైనిక జైలుగా మార్చారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో అధికారికంగా ఫెడరల్ జైలుగా మార్చేశారు. దీని భద్రత అత్యంత కట్టుదిట్టంగా ఉంటుంది. తప్పించుకోవడానికి చూడడం అంటే ప్రాణాలు పణంగా పెట్టడమే. ఎందుకంటే ఈ ద్వీపం చుట్టూ సముద్రంలో షార్కులు ఉంటాయి. జైలు నుంచి ఎలాగోలా తప్పించుకున్నా షార్కులకు ఆహారం అయిపోక తప్పదు.